ప్రియులరా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము నూట ఏడవ కీర్తన ఇరవై వచనం. ఆయన తన వాక్కుని పంపి వారిని బాగు చేసెను. దేవుడు తన వాక్కుని పంపే తన ప్రజలను బాగు చేసెను అని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుని వాక్కు శక్తివంతమైనటువంటిది, బలహీనులకు అది శక్తినిచ్చేటువంటిది, వ్యాధిలో ఉన్న మనుషులను అది స్వస్థతనిచ్చి వారికి పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం ఇచ్చేటువంటిది. ఒకసారి ఒక శతాధిపతి ప్రభు దగ్గరికి, ప్రభువా, నా దాసుడు అనారోగ్యముగా ఉన్నాడు, వానిని బాగు చేయండి అని మనుషులను పంపాడు. ప్రభు యొక్క శిష్యులు ప్రభుని చూసి, ప్రభువా, అతడు చాలా మంచివాడు, అతనికి మీరు సహాయం చేయండి అని అన్నారు. ప్రభు తన శిష్యులతో కూడా అతని ఇంటికి వెలుచు ఉండగా అతడు మరలా మనుషులను పంపి ప్రభుతో అన్నాడు, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి రావడానికి నేను యోగ్యుడను కాదు. నా చేతి కింద అనేక మంది పనివారు ఉన్నారు. ఒకరిని పొమ్మంటే పోతాడు, ఒకరిని రమ్మంటే వస్తాడు. నీవు అంత శ్రమ పుచ్చుకోవలసిన అవసరం లేదు. నీవు మాట మాత్రము సెలవిమ్ము, నా దాసుడు స్వస్థత పొందుతాడు అని అన్నాడు. ఆ క్షణమునే వాని దాసుడు పరిపూర్ణమైన స్వస్థత నొందినాడు అని వాక్యము మనకు తెలియచేస్తున్నది. ఆయన గొప్ప దేవుడు, తన వాక్కుని పంపి మిమ్మలను స్వస్థపరచగలిగినటువంటి వాడు. దేవుని వాక్కు మీ యొద్దకు వచ్చినప్పుడు ఆ వాక్కు మిమ్మలను స్వస్థపరిచి మిమ్మలను దీవించి మిమ్మలను ఆశీర్వదించేటువంటిది. డాక్టర్ పాల్ యాంగిచో అయ్య గారు ప్రభుని నమ్మడానికి ముందు, నమ్మకపోవడానికి నమ్మడానికి ముందు ఆయన ఒక బౌద్ధ మతానికి చెందినటువంటి వాడు. టీబీ వ్యాధి చేత అతని ఆరోగ్యం క్షీణించి పదహైదు రోజులలో అతడు మరణిస్తాడని వైద్యులు చెప్పారు. కన్నీళ్లతో మర మరణ పడకలో వేదనతో ఉన్న అతని దగ్గరకు దేవుడు ఒక చిన్న బాలిక ద్వారా తన వాక్కుని పంపినాడు. ఆమె వచ్చి అతనితో, చో, యేసు నిన్ను ప్రేమించుచున్నాడు, మీరు యేసుని మీ సొంత రక్షకునిగా అంగీకరించితే మీలో ఉన్న క్షయవ్యాధిని తీసివేసి పరిపూర్ణమైన స్వస్థతను దేవుడు ఇస్తాడని ఆ పాప ఆయనకు చెప్పింది. ఆ బిడ్డను కసురుకొని నానా దుర్భాషలాడి ఎంతో మాటలతో వేదనపరిచినాడు. అయితే ఒకరోజు ఆ బిడ్డ చెప్పిన మాటల యందు అతడు లక్ష్యముంచినాడు. ఆ మాటలను చెవిని పెట్టినాడు. ఆ బిడ్డ ఇచ్చినటువంటి పరిశుద్ధ గ్రంథమును చదువుతూ ఉండగా అందులో ఉన్న లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క చర్యలను, రోగుల పట్ల ఆయన చూపిన ప్రేమను, ఆయన ఇచ్చిన స్వస్థతను చదువుతూ ఉండగా ఆ వాక్కు అనేటువంటి వాక్యము ఆయనలోనికి ప్రవేశించి ఆయనకు పరిపూర్ణమైన స్వస్థతనిచ్చి ప్రఖ్యాతిగాంచిన దైవజనునిగా ప్రపంచంలోని పెద్ద సంఘము యొక్క కాపరిగా దేవుడు అతన్ని ఆశీర్వదించినాడు. నీ జీవితంలో నువ్వు ఏ వ్యాధి పడకలో ఉన్నావు, ఏ మరణ పడకలో కన్నీరు కారుస్తూ ఉన్నావు, దేవుడు తన వాక్కుని పంపి నిన్ను స్వస్థపరిచి నీకు పరిపూర్ణమైనటువంటి విడుదలివ్వడానికి ఆయన తీర్మానించుకున్నాడు. ఆయన స్వస్థత నీకు కావాలంటే కన్నీటితో ప్రభువా నీ వాక్కుని పంపి నన్ను స్వస్థపరచమని అడుగు. వెంటనే నీకు ఆయన విడుదలనిచ్చి నిన్ను ఆశీర్వదించునుగాక. గనుడా, నీ బిడ్డలు మొరపెట్టినప్పుడు పడకను మీరు మార్చి వ్యాధిలో నుండి వారిని స్వస్థతలోనికి నడిపించమని, పరిపూర్ణముగా ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.